పర్యావరణ దినోత్సవం మనము 1972 నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం యొక్క థీమ్ వచ్చేసి ప్లాస్టిక్ వ్యర్థాలని అరికట్టడము, తర్వాత 50% గ్రీనరీ పెంపొందించడము అనేది ఈ సంవత్సరం యొక్క థీము.
మన చిత్తూరు జిల్లాలో పలమనేరు రేంజ్ పరిధిలో మన భూభాగంలో అటవీ శాఖ దాదాపు 44% క్రమేణా అడవులు వ్యాపించున్నది. అంటే మనకు యాక్చువల్గా 33% ఉన్నా కానీ మన రేంజ్ తరపున చూసుకుంటే దాదాపు 44% ఉంది. కారణం ఏంటంటే ఎక్కువ మనం అడవుల్లో ఇక్కడ ఎక్కువ ఉంది.
చెట్టమ్మా పచ్చని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఇంటింటి గుమ్మంలోన తోరణాల ఆకైనావు.
విరివిగా మొక్కలు నాటుతానని మన.
గ్రూప్కి వచ్చేట్టు అటు పెట్టి.
రండి సార్.
ఒళ్ళంతా పీల్చుకునేసి.
ఉండండి. అయ్యా.
ఒళ్ళంతా పీల్చుకునేసి.
ఉండండి. అయ్యా.
ఒళ్ళంతా పీల్చుకునేసి.
ఇట్రా.
మమ్మల్ని ఫోటో తీ. నేను తీసి మీకు పెడతాను.
ఒక ఫోటో తీ బా వెళ్ళిపోయా.
రే రే రే. ఏ దానికి మతం ఎక్కింది రే.
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్విని చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిత అవుతానని, జీవన క్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలు నరక నివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ ఆంధ్రాగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
ఈ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా ఈరోజు ఫస్ట్ టైం మనం ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ నందు మనం నిర్వహిస్తున్నాము. ఈ ఫస్ట్ టైము మనం మన రాష్ట్రం ఈ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే ఏది ఇంపార్టెన్స్ ఇచ్చిందని జస్ట్ ఒక నోట్ ఒకటి ఇచ్చింది, దాన్ని మీకు చదివి వినిపిస్తాను. ప్రియమైన ప్రజలకు, విద్యార్థులకు, అధికారులకు మరియు పర్యావరణ ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అంటే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున ఈరోజు మనం ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని 2025 సందర్భంగా జరుపుకుంటున్నాం. ఈ ఏడాది థీమ్ ప్లాస్టిక్ వ్యర్థాలను అదుపులో పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 50% వృక్షాభివృద్ధిని సాధిద్దాం అనేది మనం ఈ కాన్సెప్ట్. ఈ సంవత్సరం మన పర్యావరణం మన ప్రాణవాయువు, మన జీవనాధారం. కానీ గత కొన్ని దశాబ్దాలుగా మనం ఎదుర్కొంటున్న అత్యంత ప్రమాదకరమైన సమస్య ప్లాస్టిక్ కాలుష్యం. ఇది నేల, నీరు, గాలి, జంతువులు జీవితాలను పాడు చేస్తుంది. మన పిల్లల భవిష్యత్తును కాపాడాలంటే ఈరోజు ఈ చర్యలు తీసుకోవాలి. మనం చేయాల్సింది ఒకటి, ఒక్కో గ్రామాన్ని ప్లాంట్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా మనకిచ్చినటువంటి సందేశం అది. ఇప్పుడు మనం తీసుకుంటే మన చిత్తూరు జిల్లాలో పలమనేరు రేంజ్ పరిధిలో మన భూభాగంలో అటవీ శాఖ దాదాపు 44% క్రమేణా అడవులో వ్యాపించున్నది. అంటే మనకు యాక్చువల్గా 33% ఉన్నా కానీ మన రేంజ్ తరపున చూసుకుంటే దాదాపు 44% ఉంది. కారణం ఏంటంటే ఎక్కువ మనం అడవుల్లో ఇక్కడ ఎక్కువ ఉంది. రిమైనింగ్ భూమి, నీరు ఇవన్నీ కానీ ఇక్కడ ఉంది. అందుకే ఇక్కడ సమగ్రంగా మనకు ఎలిఫెంట్ శాంక్చురీ ఎందుకు ఇక్కడ పెట్టారు, ఆ కౌండిన్య ఎలిఫెంట్ శాంక్చురీ ఇక్కడ పెట్టారంటే మంచి అడవులు ఉండడం, ఉండదు, దానికి తగ్గట్టు ఇక్కడ వాతావరణం ఉండడము. అందుకే ఈ ప్రాంతం అంతా కూడా చల్లదాన్ని సంతరించుకుంది. ఆల్మోస్ట్ బెంగళూరుకి ఈక్వల్గా మనం ఇక్కడ ఉన్నామంటే తిరుపతి ఇటువంటి ప్రాంతాల్లో కంపేర్ చేసుకుంటే చాలా చల్లదనం. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎక్కడికి ఏ నుంచి పోవాలనే ఉద్దేశం కూడా అందరికీ ఉండదు. కాబట్టి ఇటువంటి వాతావరణం మనకు ఇక్కడ ఉందంటే ఇంకా మనం దీన్ని 50%కు అభివృద్ధి చేయాలనే ఉద్దేశం మనకు ఇంకా 7% we have to increase the total area of the land. Okay.
అవగాహన కల్పించుకోవడము, తర్వాత పర్యావరణాన్ని ఎలా పరిరక్షించుకోవాలి అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. పర్యావరణ దినోత్సవం మనము 1972 నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం యొక్క థీమ్ వచ్చేసి ప్లాస్టిక్ వ్యర్థాలని అరికట్టడము, తర్వాత 50% గ్రీనరీ పెంపొందించడము అనేది ఈ సంవత్సరం యొక్క థీము. అందులో భాగంగానే మనందరికీ తెలుసు, మనము విరివిగా అడవులను నరికివేస్తున్నాము. తద్వారా మనకు కార్బన్ ఎమిషన్స్ అనేవి ఎక్కువగా పర్సంటేజ్లో పెరుగుతున్నాయి. తద్వారా గ్లోబల్ వార్మింగ్ అనేది జరుగుతూ ఉంది. తద్వారా మనకు అతివృష్టి, అనావృష్టి జరుగుతూ ఉంది. ఎక్కువగా అకాల వర్షాలు రావడము, ఇటువంటి పరిణామాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. వీటన్నిటిని అరికట్టాలంటే మనము ఎక్కువగా చెట్లను నాటాలి. తద్వారా పర్యావరణాన్ని సంరక్షించుకోవాలి. ఈ ఉద్దేశం అనేది పర్యావరణాన్ని కాపాడి చెట్లని నాటడం ద్వారా మనము పర్యావరణాన్ని కాపాడుతాము. ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామి కావాలని చెప్పి నేను కోరుచున్నాను. ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాల కోసం వస్తే మనం ప్రతిరోజు కూడా చాలా రకాలుగా మనము ప్లాస్టిక్ని యూజ్ చేస్తున్నాము. కానీ మనం ప్లాస్టిక్ వ్యర్థాలను అనేవి రీసైకిల్ చేసుకోవాలి. ఈ రీసైకిల్ చేసుకోవడం ద్వారా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు కూడా కొంత హానికరం లేకుండా ఉంటాయి. కొంత పరిమితిలో ఉన్న ప్లాస్టిక్ వాటిని మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. కొన్ని రీసైకిల్ చేసుకొని వేరే విధాలుగా ఇందాక డిపిఓ గారు చెప్పినట్లుగా మనం రోడ్డు వేయడానికి కూడా వాటిని యూజ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చెట్లను నాటి ప్లాస్టిక్ వ్యర్థాలను అరికట్టాలని చెప్పేసి నేను కోరుచున్నాను. Thank you.
Forest department వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ యొక్క మహోత్సవంగా చెప్పుకోవాలి. ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న అధికారులు, వేదిక ముందున్న చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఇంటింటి గుమ్మంలోన తోరణాల ఆకైనావు, పెళ్ళిళ్ళు పండగలొస్తే పలకరించే పందిరివైనావు, నిండు ముత్తైదువులాగా ఇంటి ముందు ఇలవేల్పైనావు, నిండు ముత్తైదువులాగా ఇంటి ముందు ఇలవేల్పైనావు, చుట్టాలు పక్కాలొచ్చిన చిరుగాలితో పలకరించినావు. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఆకలేస్తే అమ్మై వచ్చి కడుపు నింపె పండైనావు, నిద్రొస్తే ఊయలగై గాలిజీల జోల పాడినవు, ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు, ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు, నీ గుణములు గోరంతైనా మనుషులకే లేదోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమె పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యిలోన నిప్పైనావు, అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచే కర్రైనావు, అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచే కర్రైనావు, కూర్చుంటే కుర్చైనావు, పడుకుంటే మంచమైనవు. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. చనిపోతే పాడైనావు, కాల్చేసే కాడైనావు, పరుల సేవ ముఖ్యం అంటూ శిరసు వంచి ముందు నడిచినావు, చనిపోతే పాడైనావు, కాల్చేసే కాడైనావు, పరుల సేవ ముఖ్యం అంటూ శిరసు వంచి ముందు నడిచినావు, దహనంకు దానం ఇచ్చి ఈ దేహం నీ దేహం కాల్చుకున్నవు, దహనంకు దానం ఇచ్చి నీ దేహం కాల్చుకున్నవు, ఎంత గొప్ప త్యాగమే నీది ఓ ఓ ఓ పచ్చని చెట్టమ్మా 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 పచ్చని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నరులారా కురులారా ఓ పండిత పామరులారా, నరులారా కురులారా ఓ పండిత పామరులారా, ఆరోగ్యముగా ఆరోగ్యాన్ని ఇచ్చే చెట్టు కథలు విన్నారా, పరిమళించ పచ్చని చెట్లు అంతరించిపోతున్నాయి, పర్యావరణాన్ని మనము రక్షించగా ముందుకు పోదాం. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. మొత్తము పర్యావరణానికి సంబంధించి ఒక చెట్టు ప్రధాన కేంద్రంతో మన భూమి కాపాడబడుతూ ఉంది. కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రధానంగా ఈరోజు ఈ ముఖ్యమైన పాత్ర వహిస్తూ ఇలాంటి అవేర్నెస్ ప్రజలకు తీసుకురావడం, విరివిగా చెట్లను నాటే బాధ్యతను ప్రజలకు తెలియజేయడం. ఎందుకంటే ప్రపంచీకరణ అనేది జరుగుతున్న సందర్భంగా, సాంకేతికత ఎదిగిన సందర్భంగా ప్రజలు అనేక సౌకర్యాలు కోరుకుంటున్నారు. దాంట్లో ప్రధానంగా రోడ్లు వేసుకోవడం, ప్రపంచం మొత్తము దీని మీద ఆధారపడింది రవాణా సౌకర్యాలు. ఈ రవాణా సౌకర్యాలకు ముఖ్యంగా అంతా అడవులపైన రోడ్లు వేసే పరిస్థితులు. ఇప్పుడు ఉదాహరణకి పలమనేరులో మనం చూస్తున్నాం, ఎక్స్ప్రెస్ హైవే వెళ్తూ ఉంది. ఒకసారి ఎన్ని కోట్ల చెట్లు, ఎన్ని ఏండ్లైతే అవి ఆ చెట్లు పెరుగుతాయి, అవంతా మనం నష్టపోయినట్టే. కానీ మరో సౌకర్యం కోసం చేసుకోక తప్పదు. కానీ అంతే బాధ్యతగా ఆలోచించాల్సిందిగా, బాధ్యతగా ఆలోచించాల్సిందిగా నేను కూడా ఈ ముఖంగా తెలియజేస్తున్నాను. చెట్లను నాటి మన యొక్క భవిష్యత్తు జనరేషన్కి వచ్చే మన యొక్క సంతానానికి, తరతరాలకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే భూమిని వదిలిపోదాం. నేను జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుడిని. దీంట్లో భాగంగా నేను ఇక్కడ పార్టిసిపేట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
పక్కన. అయ్యో.
మేము రోజు మీరు ఉండాలి, గెస్ట్లు మాకు ఈరోజు ఈరోజు మేము నాటుతూనే ఉన్నాం. నా సాట కదా మా ఊరు. అలాగే
ఇది ఎన్ని ఎకరాలు సార్ మొత్తం?
మొత్తం సార్ 20 acres, 50 acres.
50 acres.
Elephants గా లోపల 6 ఉంది సార్.
ఆహా. అది మనం తీసుకొచ్చినవి.
మీరు చూస్తారు. అవును సార్, చూపించండి.
లేదు లేదు సార్, ఈరోజు ఇంకొకసారి వస్తాం.
ఇంకో రోజు రండి.
నేను ఫ్రీక్వెంట్గా వస్తుంటాను ఇక్కడ పలమనేరు.